అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తారీఖున గుంటూరులో జరప తలపెట్టిన మాలల మహాగర్జన సభను జయప్రదం చేయాలని గుంటూరులోని నార్త్ ప్యారిస్ లూథరస్ చర్చిలో ప్రార్థనలు చేస్తున్న మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడు అన్నవరపు కిషోర్ మరియు గౌరవ సలహాదారులు వినయ్ వాసుగారు మరియు మాల మహానాడు కమిటీ సభ్యులు.
డిసెంబరు పదిహేనవ తారీఖున మరి మాలల రణగర్జన కోసం ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. మరి ఆ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి రాష్ట్రం నలుమూలల నుంచి అందరూ తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మరి ఆ కార్యక్రమంలో అందరూ రాష్ట్రం నలుమూల నుంచి వేలాదిగా లక్షలాదిగా తరలివస్తున్నారు కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమంలో మన నాయకులందరూ సమిష్టిగా కృషి చేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. మరి కార్యక్రమం కార్యక్రమానికి ఎవరు కూడా వ్యక్తిగతంగా భావించకుండా సమిష్టిగా అందరూ ఏకతాటిపైకి వచ్చి మన మాల మాలల యొక్క సత్తా చూపుతూ, అలాగే ఏదైతే మన దేవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి రిజర్వే రిజర్వేషన్ ద్వారా సంఘంలో మనకు ఒక హోదా కల్పించి మన ఎంతో ఉన్నత స్థితికి తీసుకొచ్చి ఒక ముఖ్యమైన ఉద్దేశంతో మనం ఈ స్థాయిలో చేరుకున్నాము. అయితే దాన్ని కొంతమంది మతోన్మాద శక్తులు కుట్రపూరితంగా ఐక్యంగా ఉన్నటువంటి దళిత జాతిని విడదీసి వారి యొక్క పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నాలు చేసుకున్న చేస్తున్న విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ దాని యొక్క పర్యవసానాలు ముందు ముందు ఈ యొక్క హెచ్చరికగా జారీ చేస్తూ మొట్టమొదటిగా మీ యొక్క సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖున. దాన్ని యొక్క మరి మాకు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ రాష్ట్ర నలుమూల నుంచి వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చే ఈ సభలో మరి క్రిమిలేయర్ అనే విధానాన్ని ప్రవేశపెట్టడం వల్ల మాకు వచ్చిన సమాచారం ప్రకారం మాదిగలు కూడా తీవ్ర అసంతృప్తిగా ఉన్నారని తెలిసింది. మరి వారు కూడా మా సభకు వస్తున్నారని మాకు సమాచారం ఉంది. వారు కూడా తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ వారు కూడా మా సభకి తర తరలి వచ్చి మద్దతు తెలియజేస్తామని మాకు సమాచారం అందుతూ ఉంది. కాబట్టి మా యొక్క జాతి దళితులు అందరూ ఐక్యంగా ఉండాలని మేము ఏదైతే ఫస్ట్ నుంచి పోరాటం చేస్తున్నామో దాన్ని విజయవంతం చేసేలాగా దేవుణ్ణి ప్రార్థించడానికి మేము మొట్టమొదటిగా చర్చిలో ప్రేయర్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు మా అన్నగారు అయినటువంటి కిషోర్ అన్నగారు, అలాగే మా నాయకులైనటువంటి చైర్మన్ గారు దేవి ప్రసాద్ గారు, అలాగే గురవ రామారావు గారు, అందరి యొక్క సహకారంతో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి నాయకుల సహకారంతో ఈ సభని విజయవంతంగా తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జై మాల.